భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఘనంగా యోగాసనాలు. ప్రపంచ యోగ దినోత్సవం సందర్భంగా పోలీసుల ఆధ్వర్యంలో చండ్రుగొండ మండలం కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, పోలీసులు యోగాసనాలు వేశారు. దీనితో పాటు యాంటీ డ్రగ్ అవేర్నెస్ నిర్వహించారు. మన ఆరోగ్యం మన యొక్క శ్రేయస్సుకై యోగ చేయడం చాలా ముఖ్యమని జూలూరుపాడు CI ఇంద్రసేనా రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా CI మాట్లాడుతూ, మన జీవన శైలిలో కుటుంబ పోషణ కోసం అహర్నిశలు శ్రమిస్తూ మన శరీరాన్ని, మన ఆరోగ్యాన్ని కాపాడుకోలేక పోతున్నామన్నారు. దీని ద్వారా ఎక్కువగా గుండె సంబంధిత వ్యాధులు, మధుమేహం, క్యాన్సర్ వంటి వ్యాధులకు గురి అయ్యి ప్రాణాలు కోల్పోతున్నామని అన్నారు. వీటన్నింటి నుంచి మనల్ని మనం కాపాడుకోవడం కోసం యోగా అవసరమని అన్నారు. జీవితంలో అదొక భాగం చేసుకోవాలని అన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం మన సర్కిల్లో చండ్రుగొండ కేజీబీవీ పాఠశాలలో నిర్వహించుకోవడం జరిగింది. దీనికి మా సర్కిల్ తరఫున వచ్చినటువంటి సిబ్బందికి, అదేవిధంగా ఇక్కడ అటెండ్ అయినటువంటి విద్యార్థులకు, అదేవిధంగా ఇతర పాఠశాల నుంచి వచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయులకు, అదేవిధంగా కేజీబీవీ ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు, తర్వాత గ్రామ పెద్దలందరికీ కూడా నా తరపున ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు. సో మనం ఈ రోజుల్లో అంటే రకరకాల అంటే మన ఫుడ్ అలవాట్లు కావచ్చు, తర్వాత మన రోజువారీ కార్యక్రమంలో కూడా మనం చాలా బిజీ అయిపోతున్నాం. అంటే ధనార్జన కోసం మనం మన యొక్క మనస్సును అంటే అన్ని రకాలుగా మనం ఏమైతుందంటే స్ట్రెస్ గురి చేసుకొని మనం మన కార్యక్రమాల్లో మనం మన బాడీని మనం అంటే ఫిజికల్గా దానికి తగిన స్ట్రెయిన్ ఇవ్వకుండా ఓన్లీ మన మనసు మీదనే మనం స్ట్రెయిన్ పెట్టడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడం వల్ల మనం స్ట్రెస్ నుంచి ఎంత రిలీఫ్ అవుతామో అని చెప్పేసి మనకు యోగా అనేది మనకు నేర్పుతుంది. అదేవిధంగా మనం ఈ రోజు అంటే ఈ ఒక రోజు ఉందని గుర్తుపెట్టుకొని మనం ప్రపంచవ్యాప్తంగా కూడా మనం యోగా యొక్క ఇంపార్టెన్స్ ను ప్రధానమంత్రి గారు తెలియజేయడం జరిగింది. దీనివల్ల మనం ఈ రోజు జరుపుకుంటే ఇది మనం మన దైనందిన కార్యక్రమంలో కూడా చేసుకుంటే మనం మన యొక్క ఒత్తిడిని జయించవచ్చు అని చెప్పేసి మన పీఈటీ గారు, అదేవిధంగా ఇతరులు కూడా మనకు అంటే మనం ట్రైనింగ్లలో కావచ్చు, స్కూల్లో ఉన్నప్పుడు మనకు యోగా నేర్పినప్పుడు కానీ మనకు అందరికి తెలుసు. కానీ మనం మనకు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో పాటి.